Hi friends, welcome back Suma T V kitchen. అందరూ ఎలా ఉన్నారు? మనకి ఇప్పుడైతే టమోటాలు తక్కువ రేటు కదా. మనకి ఎక్కువ రేట్ అయ్యేటప్పుడు టమోటాలు కొనడం అనేది కష్టం కాబట్టి మనం టమోటాలు పొడి చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ మనకి అప్పుడు కొనుక్కొని వాళ్ళు ఇలా పొడి చేసుకొని ఉంచుకుంటే సేఫ్ అనమాట. సో ఇక్కడ నేనైతే ఈ టమోటాలు మా ఇంట్లో కాచాయి. ఈ టమోటాలు నీట్గా వాష్ చేసేసి ఇలా కట్ చేసేసి చూడండి, మీకు చూపిస్తాను. ఇలా ఒక ప్లేట్లో సర్దుకోవాలి ఇవన్నీ కూడా కట్ చేసేసి. వీటిని మంచిగా ఇప్పుడు ఎండ అనేది స్టార్ట్ అయిపోయింది కాబట్టి వేసవికాలము, సో ఫుల్గా ఎండెక్కుతుంది కాబట్టి ఇవన్నీ కూడా ఎండలో పెట్టేసి బాగా పలపలలాడేలాగా సౌండ్ వచ్చేలాగా ఎండ పెట్టేసుకోవాలి మొత్తం కూడా. చూసారుగా ఫ్రెండ్స్, మన టమోటా ముక్కలు అనేవి బాగా ఎండిపోయాయి చూడండి, పడపడలు ఆడుతున్నాయి కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి తీసుకొని మెత్తని పౌడర్ అనేది చేసుకోవాలి. టమోటా పౌడర్ అనేది రెడీ అయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇంకా ఒక ఎయిట్ ఎయిట్ డబ్బాలో కానీ లేదా ఒక గాజు సీసాలో కానీ మనం స్టోర్ చేసుకొని ఎన్ని సంవత్సరాలైనా ఇలానే ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. మీరు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే బయట అయినా ఇలా ఉంచేయచ్చు. మనం కారపొడులు ఎట్లా ఉంచుకుంటున్నామో సేమ్ అదే ప్రాసెస్. మనం ఈ టైంలో అయితే టమాటాలు పారేస్తున్నాం కాబట్టి ఇలా చేసుకుంటే చాలా మంచిది. ఎండ కూడా ఫుల్గా ఉంది కాబట్టి, వేసవి వచ్చేసింది కాబట్టి ఇలా చేసుకొని ఉంచుకుంటే మనకి రేటు పెరిగేటప్పుడు ఇది ఒక ఒక స్పూను రెండు స్పూన్లు కూరలో వేసేసుకుంటే సరిపోద్ది. సేమ్ అదే టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please friends, more videos subscribe.